Hi అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. Shri Venkateswara స్వామికి తలనీలాలు ఎందుకు ఇస్తారు, దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. అయితే శ్రీనివాసుడిగా భూమిపై అవతరించి తిరుమల కొండపై శ్రీనివాసుడిగా అవతారమెత్తి తిరుమల కొండపై వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఒక చీమల పుట్టలో నివసించేవాడు వెంకటేశ్వర స్వామి. అయితే ఆ చీమల పుట్టలో ఉండగా బ్రహ్మదేవుడు ఆవుగా మారి రోజు వచ్చి పాలు ఇస్తూ ఉండేవాడు. అయితే ఆవుల కాపరి అతని ఆవులలో మందలో ఈ ఆవు కూడా కలిసిపోయి ప్రతిరోజు పుట్ట దగ్గరికి వచ్చి వెంకటేశ్వర స్వామికి పాలను ఇస్తూ ఉండేది. అయితే ఆవుల కాపరి వారు ఒకసారి ఈ విషయాన్ని తెలుసుకుందామని రోజు అడవిలోకి ఎందుకు వెళ్తుందని ఆవు వెనుకే వెళ్ళి చూస్తాడు. అయితే అక్కడికి రాగానే పుట్టలో పాలను ఇస్తుంది. ఈ పుట్టలో పాలు పోసేసి నాకైతే పాలు ఇస్తలేదన్న కోపంతో ఆ పుట్ట మీదకి ఒక గొడ్డలిని విసిరేస్తాడు. అయితే ఆ గొడ్డలి ఆవుకి తగలబోతుండగా శ్రీనివాసుడు అడ్డు వచ్చి అతని తలకు పెద్ద గాయమవుతుంది. అలా శ్రీనివాసుడికి తలకు పెద్ద గాయం అవడంతో అక్కడ వెంట్రుకలు అనేది పోతాయి. అయితే కొన్ని రోజులకు తిరుమల కొండపై అక్కడే ఉండి శ్రీనివాసుడు ఒక కొండ దగ్గర నిద్రిస్తుండగా గాయమైతే మానిపోతుంది, కానీ ఆ అందమైన ముఖానికి వెంట్రుకల దగ్గర వెంట్రుకలు మాత్రం ఉండవు. అయితే ఈ విషయాన్ని ఒక గాంధర్వ కన్య నీలాదేవి అనే గాంధర్వ కన్య ఆకాశంలో విహరిస్తుండగా శ్రీనివాసుని చూస్తుంది. అయితే వెంకటేశ్వర స్వామి ఇంత అందంగా ఉన్నాడు, కానీ అతని వెంట్రుకలు లేవు అని అక్కడికి వచ్చి తన వెంట్రుకలు తీసి వెంకటేశ్వర స్వామికి పెడుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి నా అందం గురించి నీ అందాన్ని దానం చేసావా అని వెంట్రుకలు ఇచ్చినందుకు ఇప్పటి నుంచి తిరుమలకు వచ్చి భక్తులు ఎవరైతే నీలాలను సమర్పిస్తారో, అంటే వెంట్రుకలను సమర్పిస్తారో వారికి ఆశీర్వాదం ఉండి అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేసి, అలాగే నీలాదేవికి కూడా వెంట్రుకలు అనేది నీకు పేరు మీదే వెంట్రుకలను ఎవరైతే నాకు ఇస్తారో వారికి నేను నిత్యం ఎల్లవేళలా రక్షణగా ఉంటానని వరాన్ని ఇస్తాడు. అలాగే నీలాద్రి కొండ కూడా అక్కడ వెలిసిందనేసి మన పురాణాల్లో చెప్పడం జరిగింది. అయితే వెంకటేశ్వర స్వామి గురించి అనేక విషయాలైతే ఇంకా అనేక కథలైతే మన వీడియోలో నేను చెప్తాను. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి దగ్గరిని దర్శించుకున్నప్పుడు తలనీలాలు ఎంతమంది, వెంట్రుకలను ఎంతమంది సమర్పించారు, అయితే తిరుమలలో ఆ వెంట్రుకలను మనం ఇచ్చిన వెంట్రుకలను ఏం చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తెలియకపోతే గోవిందా గోవిందా అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.